అన్నమయ్య జిల్లా రాయచోటిలో నిర్మాణంలో ఉన్న వైసీపీ కార్యాలయాన్ని మంత్రి రాంప్రసాద్ రెడ్డి పరిశీలించారు. వైసీపీ కార్యాలయం నిర్మాణం, భవనానికి అనుమతులు ఉన్నాయా లేవా అనే దానిపై జాయింట్ కలెక్టర్, ఆర్డీఓలతో చర్చించారు. గత ప్రభుత్వ హయాంలో ఏపీలో జిల్లాల పునర్విభజనతో ఏదో అభివృద్ధి జరుగుతుందని ఆశించాం. కానీ వైసీపీ కార్యాలయాల కోసం ప్రభుత్వ భూములను కాజేశారని ఇప్పుడు అర్థమైందన్నారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి.
మట్టి పాలైందో మీరందరూ చూస్తా అంటారు. దానికి ఇది నిదర్శనం ఈ బిల్డింగే. రాజులు కూడా కట్టుకోలేరు ఇలాంటి కోటలు. ప్రజాధనంతో ప్రజలకు సంబంధించిన భూములను కాజేసి పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేసినాడంటే ఏదో ప్రజల కోసం చేసినాడు అనుకున్నాం మేము ఆ రోజు.
ఇదేనా?
ఈ రోజు నిజంగా మాకు ఒకటి అర్థమవుతా ఉంది, ఇరవై ఆరు జిల్లాలు చేసి ఇరవై ఆరు రాజప్రాకారాలు కట్టుకోవడం, ప్యాలెస్లు కట్టుకోవడం ఆ ఘనత ఎవరికైనా దక్కిందంటే మన జిల్లా వాడైన ముఖ్యమంత్రి, పూర్వ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కింది.